Hello everyone, welcome to mini vlog అండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయం మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే సెప్టెంబర్ 7 ఆదివారం, అనగా ఈరోజే. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం అండి. అది రాత్రి 9:56 నుంచి 1:56 వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ప్రెగ్నెంట్ లేడీస్, అదే గర్భవతులు ఇది తూచా పాటించాలండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఎఫెక్టబుల్. ఈ దేశం వ్యాప్తంగా ఈ గ్రహణం అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరుని దీన్ని చాలా జాగ్రత్తగా ఈ గ్రహణం అనేది మనం పాటించాలండి. సో గర్భిణీ స్త్రీలు దర్భగడ్డి అంటారు కదండి, పూజారులు ఇస్తారు. సో అది వాళ్ళ తల కింద పెట్టుకొని పడుకోవాలండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ కిరణాలు వాళ్ళ మీద పడేటట్టు కాకుండా, సో ఆ కిరణాలు వాళ్ళ మీద పడకుండా ఎక్కడో దూరంగా రూమ్లో వాళ్ళు పడుకోవాలి. అండ్ ఇప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాలు కూడా చాలా ఎఫెక్ట్ ఉందండి. అలాంటి ఎఫెక్ట్ ఉన్న నక్షత్రాలకు కూడా కిరణాలు అనేవి పడకూడదు. ఇంకా ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఎర్లీగా 6 o'clockకి ఇప్పుడు ఫుడ్ పెట్టేయండి. ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అవ్వడం లేట్. ఎవరైనా సరే 8 లోపే ఫుడ్ అనేది తినేయండి అండ్ స్లీప్ చేస్తే మంచిదండి. సో ఈ గ్రహణాన్ని అయితే అందరూ పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. This is Gayatri SK vlogs.